నమస్తే, welcome to JP9 news. గత కొద్ది సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వ విధానాలు సామాన్య మధ్యతరగతి ప్రజలకు గుదిబండగా మారాయని జనరల్ యూనిట్ ఫర్ తెలంగాణ సంఘం నాయకుడు రాజశేఖర రెడ్డి తెలిపారు. ఉప్పల్ రింగ్ రోడ్డులో జనరల్ యూనిట్ ఫర్ తెలంగాణ సంఘం ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలిపారు. ఈ సందర్భంగా రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ 2023లో కేంద్ర ప్రభుత్వంలోని హిట్ అండ్ రన్ ఐపీసీ 304A వల్ల ఒక డ్రైవర్ కు 2 సంవత్సరాలు జైలు శిక్ష లేదా జరిమానా విధించి బెయిలబుల్ ఉంటుంటే, కానీ ఇప్పుడు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా హిట్ అండ్ రన్ కు బ్రిటిష్ వారు అవలంబిస్తున్న చట్టాలను మార్చి ఐపీసీకి బదులుగా భారతీయ న్యాయ సంహిత 106 పై క్లాస్ 1 లేదా 2 తీసుకువచ్చి డ్రైవర్ రోడ్డు పైన యాక్సిడెంట్ చేస్తే 10 ఏళ్లు జైలు శిక్ష, 7 లక్షల రూపాయల జరిమానా విధిస్తే డ్రైవర్ కుటుంబ పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. జీవోలని వెనక్కి తీసుకోవాలని రవాణా రంగ కార్మికులు డిమాండ్ చేశారు. లేని పక్షంలో దశల వారీగా ఉద్యమిస్తామని హెచ్చరించారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 106 చట్టాన్ని, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 106 చట్టాన్ని, చట్టం రద్దు అయ్యేంత వరకు కేంద్ర ప్రభుత్వ విధానాలను, 106 జీవోను, 106 చట్టాన్ని రద్దు చేయాలి.